చింతపల్లి అనే గ్రామం. చింతచెట్లు, చెరువులు, పచ్చటి పొలాలు, పశువుల మందలు అన్నీ కలిపి నిజమైన పల్లె జీవితం నడుస్తున్న ఊరు. కాని ఊరికి కొంచెం దూరంగా ఉన్న అక్కడి హైస్కూల్ గురించి మాత్రం ఎవరూ మాట్లాడటానికి ఇష్టపడేవారు కాదు. ఎందుకంటే అది దెయ్యాల స్కూల్గా ప్రఖ్యాతి పొందింది. ఇది నిజానికి కొన్ని సంవత్సరాల క్రితంనాటి సంగతి. ఆ స్కూల్లో అన్నపూర్ణ గారు హెచ్ఎంగా ఉండేవారు. గణితంలో స్పెషలిస్ట్. కానీ చాలా కఠినంగా ఉండేవారు. పిల్లలు క్రమశిక్షణ తప్పినా, బడికి ఎగనామం పెట్టినా అస్సలు సహించేవారు కాదు. అందుకే పిల్లలందరికీ ఆమె అంటే భయం, భక్తి రెండూ ఉండేవి. ఒకసారి అన్నపూర్ణ గారు సమీపంలోని పట్నం నుంచి స్కూలుకు స్కూటీపై వస్తున్నప్పుడు యాక్సిడెంట్కు గురై మరణించారు. బడిపిల్లలు, టీచర్లు, గ్రామ ప్రజలు చాలా బాధపడ్డారు. కొత్త లెక్కల మాస్టారు వచ్చారు, కానీ పిల్లలు ఆ సబ్జెక్టులో వెనకబడుతున్నారు. ఇలా ఉండగా కొంత కాలానికి రాత్రివేళల్లో అక్కడ హైస్కూలులో మనుషులు ఎవరూ లేకపోయినా లెక్కల పాఠాలు వినిపించడం ప్రారంభమైంది. కుర్చీలు, టేబుల్స్ ఎవరో లాగుతున్నట్టు శబ్దాలు వచ్చేవి. ఆ స్కూలు బిల్డింగ్లో అన్నపూర్ణ టీచర్ రాత్రుళ్ళు దెయ్యమై తిరుగుతోందని ఊరిలో పుకార్లు వ్యాపించాయి. ఆ గ్రామంలోనే బాలు అనే ఎనిమిదో తరగతి పిల్లాడు. చురుకైనవాడు. కానీ గణితంలో వెరీ పూర్. రోజూ ఆ హైస్కూలుకు వెళ్తున్నా, ఎన్ని ట్యూషన్లు పెట్టినా తడబడుతూనే ఉండేవాడు. ఓ రోజు బాలు అమ్మ అన్నపూర్ణ టీచర్ గురించి గొప్పగా చెప్పింది. నీకున్న తెలివితేటలకి ఆమె బతికుంటే నువ్వు ఐఏఎస్ అయ్యేవాడివి అని. అప్పుడు బాలుకి ఓ విచిత్రమైన ఆలోచన వచ్చింది. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకి స్కూల్ బిల్డింగ్లోకి ఒంటరిగా ప్రవేశించాడు. వెంటనే క్లాస్ రూంలో బ్లాక్ బోర్డు దగ్గర అన్నపూర్ణ టీచర్ పొగలా వచ్చి ప్రత్యక్షమైంది. టీచర్ దెయ్యం గంభీరంగా అడిగింది, ఎందుకు వచ్చావురా? గణితం నేర్చుకోవడానికి మేడం. నా పేరు బాలు. నేను ఎనిమిదవ తరగతి. నాకు మీ దగ్గర చదువుకోవాలని ఉంది. మంచి మార్కులతో పాస్ కావాలని ఉంది అన్నాడు బాలు. ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. తప్పకుండా చెబుతానురా బాలు. మరి నేనంటే నీకు భయం లేదా? అడిగింది టీచర్. భయం లేదు మేడం. ఉన్నదల్లా మీరంటే నమ్మకం, భక్తి అన్నాడు బాలు. వాడి భుజం తట్టి, ఒరేయ్, రోజూ ఈ టైంకి రారా. నీకు ట్యూషన్ చెబుతాను. బ్లాక్ బోర్డును డస్టర్తో తుడిచెయ్. పాఠం మొదలు పెడదాం అంది టీచర్ దెయ్యం. బాలుకు మనసులో ఏ మూలనో ఉన్న ఆ కాస్త భయం కూడా ఎగిరిపోయింది. బాలు తన ఫ్రెండ్, క్లాస్మేట్ అయిన రాజుకి ధైర్యం చెప్పి, అతనితో కలిసి ప్రతిరోజూ రాత్రి స్కూల్కి వచ్చేవాడు.
దెయ్యం టీచర్ బోధన మాత్రం అద్భుతం. సాధారణంగా భయపడాల్సిన వాతావరణంలో దెయ్యం చేత బ్లాక్ బోర్డు సహాయంతో గణితం నేర్చుకోవడం బాలుకి, రాజుకి కొత్త అనుభూతి. ఒక రోజు టీచర్ అడిగింది, మీ లక్ష్యం ఏమిటిరా? పిల్లలన్నారు, లెసన్స్ బాగా అర్థం చేసుకుని, బాగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వాలి. పెద్ద ఉద్యోగం చేయాలి. మీరు బాగా చదువు చెప్పండి మేడం. ఆమె ఎంతో సంతోషించారు. చదువు అనే దీపాన్ని వెలిగించడం నాకెంతో ఇష్టమైనది. బ్రతికున్నా, చనిపోయినా అది మారదు. నేను అన్ని సబ్జెక్టులు చెప్పగలను. మీకు నేను ట్యూషన్ చెప్పి, మిమ్మల్ని తీర్చిదిద్దుతా అని చెప్పారు టీచర్. యావరేజ్ స్టూడెంట్స్ అయిన బాలు, రాజు ఆ సంవత్సరం స్కూల్లో టాపర్లు అయ్యారు. వారికి గుర్తింపు వచ్చింది. రాత్రివేళ ట్యూషన్కు వెళ్లి, చనిపోయిన అన్నపూర్ణ టీచర్ వద్ద ధైర్యంగా, శ్రద్ధగా పాఠాలు నేర్చుకుంటున్నారు అనే వార్త ఊళ్ళో వ్యాపించింది. అసలు విషయానికి తెలుసుకున్న గ్రామస్తులు తొలుత భయపడ్డారు. కానీ బాలు, రాజు ఆ దెయ్యం టీచర్ మంచితనం గురించి చెప్పినప్పుడు ఆశ్చర్యపోయారు. మీకు ఆమె అంటే అంత అభిమానమా అని అడిగారు. అవును, ఆ టీచర్ దెయ్యం మేడం భయపెట్టరు, బోధిస్తారు, ఓపికగా పాఠాలు నేర్పుతారు అన్నారు బాలు, రాజు. మెల్లగా కొందరు ఇతర పిల్లలు రాత్రిళ్లు పుస్తకాలతో స్కూల్కు వెళ్లడం మొదలెట్టారు. టీచర్ దెయ్యం వాళ్లందరికీ బోధించసాగింది. తద్వారా ఆ high school day and night హైస్కూల్గా మారింది. పిల్లలు స్కూల్కి రెండు షిఫ్టుల్లో వెళ్తారు. ఒకటి, అందరూ పగలు గవర్నమెంట్ టీచర్లతో, రెండు, రాత్రి వారిలో కొందరు ధైర్యం ఉన్న పిల్లలు టీచర్ దెయ్యం తో చదువు చెప్పించుకుంటున్నారు. చదువు చెప్పాలనే తపన ఉన్న అన్నపూర్ణ మేడం తను మరణించిన తరువాత కూడా ఆత్మగా తిరిగిరావడం, చదువు చెప్పడం చాలా అద్భుతం. పోయిన వేసవి సెలవుల తర్వాతనుంచి ఆమె చదువు చెప్పడానికి స్కూలుకు రావడం లేదు. పైలోకాలకు వెళ్ళిపోయారో ఏమో. కాని ఆమె వద్ద చదువుకున్న వారందరూ ఇప్పుడు పెద్ద పెద్ద జాబ్స్ చేస్తుండటం మాత్రం విశేషంగా చెప్పుకోవాలి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.